Hi friends, welcome to Swathi Smart Tax. 1891లో 14 ఏళ్ల ఒక అబ్బాయి తన ఇంటి నుంచి అన్నీ వదిలేసి పారిపోయాడు. అతని దగ్గర ఉన్నది కేవలం $5 మాత్రమే. అతని పేరు Jesse Livermore. ఒక పేద రైతు కొడుకు. బయటకు మాత్రం సాధారణంగా ప్రత్యేకత లేని వాళ్ళ కనిపించేవాడు. కానీ ఎవరూ గమనించని ఒక ప్రత్యేకత ఉంది. గణితంలో అద్భుతమైన ప్రతిభ చూపించేవాడు. ఆ రోజు నుండి 38 సంవత్సరాల తర్వాత అమెరికాలో ఒక పెద్ద విషాదం జరిగింది. మిలియన్ల మంది తమ ఉద్యోగాలు కోల్పోయారు. ఎంతోమంది తమ ఇల్లు, దాచుకున్న డబ్బులు కోల్పోయారు. కానీ జెస్సీ మాత్రం వేరే మార్గంలో ఉన్నాడు. ఇతరుల విపత్తును చూసినప్పుడు జెస్సీ తన జీవితపు అతిపెద్ద అవకాశాన్ని చూశాడు. Jesse Livermore 1877లో అమెరికాలో పుట్టాడు. చిన్న వయసు నుంచే ఆయనకి గణితంపై అసాధారణ ప్రతిభ ఉండేది. 1891లో అమెరికా ఇంకా ఆర్థిక కుదుపుల నుండి కోలుకుంటుంది. ఎక్కువ మంది ప్రజలు గ్రామాల్లో ఉండేవారు. వాళ్ళు పుట్టిన ఊరిలోనే జీవించి అదే చోట మరణించేవారు. కానీ జెస్సీ మాత్రం వేరే జీవితం కోరుకుంటున్నాడు. అతని తండ్రి మాత్రం తన కొడుకు రైతు కావాలని కోరుకుంటే జెస్సీ రైతుగా జీవించాలనుకోవటం లేదు. అతనికి గణితంలో ఉన్న ప్రతిభను టీచర్లు గుర్తించారు. హెడ్ మాస్టరు జెస్సీ తల్లి లారాకు చెప్పాడు, అతని గణితంలో అపారమైన ప్రతిభ ఉంది. ఎవరూ చూడని చోట ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయి. అతని జీవితాన్ని పొలంలో వృధా చేయకండి. ఒకరోజు జెస్సీ తండ్రి పొలానికి వెళ్ళినప్పుడు లారా తన కొడుకుకి $5 చేతిలో పెట్టి, బోస్టన్కి వెళ్ళు, రైతు జీవితం వదిలిపెట్టి నీ ప్రతిభతో కొత్త మార్గం వెతుకు అని చెప్పింది. కానీ లారాకి తెలియదు తాను ప్రపంచంలోనే అద్భుతమైన కానీ ప్రమాదకరమైన స్టాక్ ట్రేడర్ని సృష్టిస్తుంది అని. ఆ సమయంలో అమెరికా కూడా ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల వ్యవసాయ సమాజం నుండి ఒక ఆర్థిక శక్తివంతమైన దేశంగా మారుతోంది. 14 ఏళ్ల వయసులో $5 డబ్బుతో ఇంటి నుండి బయలుదేరి బోస్టన్లోని ఒక బ్రోకరేజ్ ఫర్మ్లో పనిచేయడం మొదలుపెట్టాడు. స్టాక్ ప్రైజులను చాక్ బోర్డు మీద రాయడం ఆయన పని. అలా రాస్తూ ఆయన ప్రైజ్ మూమెంట్స్ గమనించి ప్యాటర్న్ గుర్తించే ప్రతిభను అభివృద్ధి చేసుకున్నాడు. 20 ఏళ్లకే ఆయన బకెట్ షాప్ అంటే బెట్టింగ్ సెంటర్లో ట్రేడింగ్ ప్రారంభించాడు. అద్భుతమైన అబ్జర్వేషన్ స్కిల్స్తో మొదటి రోజే లాభాలు సంపాదించాడు. తరచూ గెలుస్తుండడంతో కొన్ని బకెట్ షాప్స్ అతన్ని బ్యాన్ చేశాయి కూడా. 1906లో శాన్ ఫ్రాన్సిస్కో భూకంపం మార్కెట్ను కూలుస్తుందని ఊహించాడు. ఒకే రోజులో $250,000 సంపాదించాడు. 1907లో ఒక పెద్ద ఫైనాన్షియల్ పానిక్ వచ్చినప్పుడు జెస్సీ వాల్ స్ట్రీట్లోని బాగా ప్రసిద్ధుడైన జేపీ మార్గన్ లాంటి వారిని ఆశ్చర్యపరిచేలా సంపాదించాడు. 1918లో జెస్సీ బ్రాడ్వే డాన్సర్ అయిన డోసిని పెళ్లి చేసుకున్నాడు. జెస్సీ ఆమెను ప్రేమించిన అతని నిజమైన ప్రేమ మాత్రం స్టాక్ మార్కెటే. అతనికి ఇద్దరు కొడుకులు. అతను రోజంతా ఆఫీసులోనే 18 గంటల పాటు సంఖ్యలతో గడిపేవాడు. ఇంట్లో డోసి ఒంటరిగా పిల్లలతో ఉండేది. క్రమక్రమంగా కుటుంబానికి దూరమవుతూ ఉండేవాడు.
మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ప్రపంచంలోనే క్రేట్ సెంటర్ అయింది. వాల్ స్ట్రీట్ లండన్ స్థానాన్ని తీసుకుంది. రేడియో, కార్లు, కొత్త టెక్నాలజీలు వచ్చాయి. అందరూ స్టాక్ మార్కెట్ మీద మోజు పెంచుకొని అప్పులు చేసి మరీ స్టాక్ను కొనడం మొదలుపెట్టారు. ఇది జాతీయ మోజుగా అయిపోయింది. సాధారణ అమెరికన్లు కూడా లిబర్టీ బాండ్స్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడం నేర్చుకుంటున్నారు. టాక్సీ డ్రైవర్సు, బార్బర్సు కూడా స్టాక్ టిప్స్ చెప్తున్నారు. జోష్యం చెప్పేవారు కూడా స్టాక్ ఫ్యూచర్ చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇక అమెరికా ఎప్పటికీ అభివృద్ధి ఆగదు అని నమ్ముతున్నారు. కానీ జెస్సీ మాత్రం వేరే ఆలోచిస్తున్నాడు. 1929 గ్రేట్ డిప్రెషన్ ముందు ఆయన చేసిన షార్ట్ సెల్లింగ్. జెస్సీ గణనాల్లో రిపోర్ట్ స్పష్టంగా కనిపించింది. ధరలు ఆకాశానికి ఎగిశాయి, కానీ కంపెనీలు మాత్రం ఆదాయంలో అంతగా ఎదగలేదు. ఆ సమయంలో మార్కెట్ పడిపోతుందని ముందుగానే అంచనా వేసి షార్ట్ సెల్లింగ్ చేసి దాదాపు $100 మిలియన్ సంపాదించాడు. అందుకే ఆయన్ని the great bear of Wall Street అంటారు. అమెరికాలో అతిపెద్ద ధనవంతుడు అయ్యాడు. కానీ అదే సమయంలో దేశం మొత్తం కుప్పకూలింది. మిలియన్ల మంది దివాలా తీశారు. ప్రజల కోపంతో జెస్సీని నిందించారు. డెత్ థ్రెట్స్ వచ్చాయి. అతను బాడీగార్డ్స్ని పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. విజయాలతో పాటు అతనికి జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ కూడా చాలా ఎక్కువే. ఎంత సంపాదించాడో అంత కూడా పోగొట్టుకున్నాడు. జెస్సీకి సంపాదన ఉన్న కుటుంబం పూర్తిగా విరిగిపోయింది. అతని భార్య మద్యానికి బానిసయింది. ఇద్దరూ విడిపోయారు. స్టాక్ మార్కెట్లో కొత్త నియమాలు వచ్చాయి. జెస్సీ పాత ట్రేడింగ్ స్టైల్ పనిచేయలేదు. తనకు ఉన్న ఎడ్జ్ పోయింది. మళ్ళీ మళ్ళీ నష్టాలు వచ్చాయి. 1934 వచ్చేసరికి అతని దగ్గరున్న $100 మిలియన్ కూడా మొత్తం పోయి మరలా దివాలా తీశాడు. 1940 నవంబర్ 28న జెస్సీ న్యూయార్క్లోని ఒక హోటల్కి వెళ్ళాడు. డ్రింక్ ఆర్డర్ చేసుకున్నాడు. బాత్రూంలోకి వెళ్ళి తన్ను తాను కాల్చుకున్నాడు. పోలీసులు అతని జేబులో ఉన్న సూసైడ్ నోట్ని చూశారు. అందులో, నేను అలసిపోయాను, నేను ఓడిపోయాను, నా జీవితం ఒక విఫలం అని పదే పదే వ్రాసి ఉంది. అమెరికా స్టాక్ మార్కెట్లోనే అతిపెద్ద స్థాయికి చేరిన Jesse Livermore చివరికి తనను తాను విఫలుడిగా భావించి మరణించాడు. అయితే జెస్సీ రాసిన how to trade in stocks ఇప్పటికీ చదివేవారికి ట్రేడింగ్లో ప్రాక్టికల్ ఇన్సైట్స్ ఇస్తుంది. అందులో ఉన్న ఒక కాన్సెప్ట్ పిరమిడింగ్ ప్రాఫిట్స్, అంటే లాభం వస్తున్నప్పుడు కొంచెం కొంచెంగా పొజిషన్ పెంచుకోవడం. ఇప్పటికీ ట్రేడర్స్ వాడే స్ట్రాటజీ. ఆయన చెప్పిన trading strategies: cut your losses quickly, నష్టాలు ఎక్కువ కాకముందు స్టాప్ లాస్ పెట్టి బయటకు రావాలి. Let your profits run, లాభం వస్తున్నప్పుడు త్వరగా ఎగ్జిట్ కాకూడదు, ట్రెండ్ కొనసాగుతున్నంత వరకు ఉండాలి. Market are never wrong, opinions often are. Market ఎప్పుడు తప్పు కాదు, మన అభిప్రాయమే తప్పు కావచ్చు. అయితే డిసిప్లిన్ లేకపోతే ఎంత పెద్ద ట్రేడర్ అయినా దివాలా అవుతాడనే లెసన్ ఆయన జీవితం చెబుతుంది. చివరి రోజులో ఆయన దగ్గర డబ్బులున్నా కూడా ఎమోషనల్ స్ట్రెస్ వల్ల సుఖంగా జీవించలేకపోయాడు. ఇలాంటి real trader stories and financial lessons కావాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ పాయింట్ ఎక్కువగా నచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Thank you so much.